అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. ఈ teastall నా జీవనోపాధి. Tea for All. సుగంధి పాల tea, పుదీనా tea, బ్రూ కాఫీ, అల్లం tea. నేను చేసేటటువంటి special teas. Tea for all. ఔషధ గుణాలు కలిగిన సుగంధ పాల tea తాగండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఒక్కసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. ఇప్పుడు tea రెడీగా ఉన్నది, కావాల్సిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఇప్పుడు tea పొడి బాగా మరిగిన తర్వాత ఫ్లేవర్ ఈ విధంగా వస్తుంది. బాగా కలిపిన తర్వాత tea యొక్క రంగు ఈ విధంగా మారినప్పుడు మనం దానికి సరిపోయినంత చక్కెరను కానీ బెల్లాన్ని కానీ వేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర బెల్లం ఉంది, బెల్లాన్ని ఈ బెల్లం బాగా ఉడికిన తర్వాత ఒకసారి షాంపిల్గా టెస్ట్ చేసుకోవాలి. తగినంత చక్కెర, చాపత్త సరిపోయిందా లేదని చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే కస్టమర్లకు ఇవ్వాలి. అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. ఈరోజు మసాలా tea ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. మొదట ఇవన్నీ కూడా కొలతల ప్రకారము పాలు కానీ నీళ్ళని కానీ తీసుకోవాలి. ఇది ఒక కప్పు, ఇది అర్ధ లీటర్ ఉంది, అర్ధ లీటర్ పాలు తీసుకున్నాను. దీనికి తగ్గట్టుగానే అంతే అర్ధ లీటరు నీళ్ళని తీసుకోవాలి. ఈ పాలను బాగా వేడి చేయాలి, ఎందుకంటే పాలలో ఉన్న స్మెల్ పోవాలంటే పాలు బాగా మరగాలి. ఇప్పుడు ఆన్లో ఉంది, ఇది కొద్దిగా తక్కువ పెట్టుకున్నాం సిమ్ వైపు, ఎందుకంటే మంట అంతా వేస్ట్ కాకుండా.
ఆ తర్వాత పాలు బాగా మరిగిన తర్వాత ఈ మసాలా టీలో ఎక్కువగా అల్లం, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు బాగా నూరి అందులో వేయాలి. ఇది ఎప్పుడంటే పాలు బాగా మరిగిన తర్వాత. దాంతోపాటు తగినంత చాపత్తా అనగా tea పొడి, షుగర్ కూడా వేయాలి. అవి వేసేటప్పుడు మళ్ళీ వీడియో తీద్దాం. పాలు బాగా వేడి అవుతుంటే పైన ఈ విధంగా అవుతుంది, మీగడ వస్తుంది. పాలు ఈ విధంగా బాగా మరగాలి. ఈ విధంగా మరిగేటప్పుడు అల్లం, ఇలాచి బాగా నూరి అందులో వేయాలి. ఈ విధంగా బాగా నూరిన అల్లం, ఇలాచి వీటిని వేడి వేడి పాలల్లో బాగా వేయాలి. పాలు ఈ విధంగా బాగా మరగాలి. ఇప్పుడు మనం తగినంత tea పొడిని వేయాలి. ఏ tea పొడి అయినా సరే మనం కొలతల ప్రకారం వేయాలి. పాలు పైకి పొంగినప్పుడు సిమ్ను తక్కువ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కానీ చక్కెరని కానీ తగినంత వేసుకోవాలి. ఇప్పుడు tea పొడి బాగా మరిగిన తర్వాత ఫ్లేవర్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు tea రెడీ. ఈ teastall ఓపెన్ చేసినప్పుడు సాయంత్రం క్లోజ్ చేసేటప్పుడు మిగిలిన పాలు కానీ చాయ్ కానీ నేను పెంచుకున్న పెట్ డాగ్స్ అనగా స్ట్రీట్ డాగ్స్కు వేయడం జరుగుతుంది. నేను పెంచుకున్న స్ట్రీట్ డాగ్స్ నేను ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర ఉంటాయి, ఈ డబ్బా దగ్గరకు వస్తే డబ్బా దగ్గరకు వస్తాయి. అదే కుక్కకున్నటువంటి విశ్వాసం. teastall దగ్గరకు కుక్కలు వస్తున్నాయి కాబట్టి ఈ పబ్లిక్ అనేది భయపడడం జరుగుతుంది. నిజానికి ఇవి పెట్ డాగ్స్.
వీటిని చాలా మంచిగా చేసుకున్నా ఏ విధంగా కూడా కరవవు. అయినా కూడా భయపడుతుంటారు. ఎందుకంటే కుక్కలు ఈ మధ్యకాలంలో చాలామందికి కరుస్తున్నాయి కదా, దాన్ని బట్టి జనాలు అనేవి భయపడుతున్నారు. ఈ డబ్బకాడికి వచ్చినటువంటి ఈ డాగ్స్ను ఎంత వెళ్ళగొట్టినా సరే బయటికి పోవడం లేదు. ఇంటి దగ్గర ఎలా ఉంటాయో డబ్బా దగ్గర కూడా అలాగే ఉంటాయి. చూడండి, ఈ పప్పి డాగు ఈ teastall లోపలికి వచ్చి పండుకున్నది. వెళ్ళగొట్టినా కూడా అది బయటికి పోవడం లేదు.
అన్ని తోలుకొచ్చి కయ్యాలు పెట్టించినట్ట మళ్ళీ అట్లా
లేరా చిన్న, లేరా లేరా.
అన్నారు. అందుకే నేను చెప్తున్నా, ఎవరైతే వద్దు కానీ అదంతా వద్దు. ఇప్పుడు
కాబట్టి ఇక్కడ ఉన్నది, అక్కడ అది చూపి, అది ఇక్కడ చూపి. కాబట్టి పబ్లిక్ అర్థం చేసుకుంటారని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాను.
పోయేటప్పుడల్లా తూకం.
ఏయ్, నడు, చిన్న.
ఏయ్. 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 పక్క జర. ఏయ్.